వైఎస్సార్ కడప జిల్లా పౌర్మామ పట్టణంలో అర్ధాంతరంగా ఆగిపోయిన ఆర్ఎండ్బి ప్రధాన రహదారి నిర్మాణ పనులను పూర్తి చేయాలని సిపిఐ నాయకులు రాస్తారాకు చేపట్టారు ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్మిమిక సభ్యులు వీరశేఖర్ సిపిఐ బద్వేల్ డివిజన్ ఏరియా కార్యదర్శి పిడుగు మస్తాన్ పూర్వమామి మండల కార్యదర్శి రవికుమార్లు మాట్లాడుతూ మైదుకూరు వయ తాటిచర్ల మీదుగా వెళ్లాలంటే పౌర్మామిల మీదుగా వెళ్లాల్సింది కానీ గత ప్రభుత్వంలో ఫోర్ లైన్ మంజూరైంది కానీ సంబంధించిన కాంట్రాక్టర్లు అర్ధాంతరంగా పనులు చేసి మిగతా పనులు చేయకుండా నిలిప్తలు చేస్తారు దీంతో వర్షాలు వస్తే ఎక్కడ నీళ్లు అక్కడ నిలుత్తలు కావడంతో వాహన ప్రాంతాలు ప్రజలు ఎన్నో పడుతున్నారని వారు ఆరోపించారు అంబేద్కర్ సర్కిల్ కూడల్లో భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా ఈరోజు ఈ ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది ఎందుకంటే మరి మైదుగురు నుండి ఇటు రాజధాని అయినటువంటి అమరావతికి వెళ్ళే ఒక ప్రాముఖ్యమైన రహదారి ఇది ఈ రహదారి మరి భయంకరమైన పరిస్థితులు ఇప్పుడు కనబడతా ఉన్నాయి కేవలం ఏంటంటే మరి గత ఐదు సంవత్సరాల్లో మరి ఈ రోడ్డును సిసి రోడ్లుగా చేయాలని చెప్పి ప్రారంభించి అది కొద్ది కాలం మట్టుకే అది ఆగిపోయిన సందర్భాలు కనబడతా ఉన్నాయి ఎందుకంటే మహబూబ్ నగర్ నుండి ఇటు ఆ పోలీస్ స్టేషన్ వరకు మరి ఈ రోడ్లన్నీ కూడా వెడల్పు చేసే విషయంలో కూడా అధికారులు మరి కమిషన్లకు కకృతి పడి కేవలము కొట్టవలసిన ఆ పాయింట్లు కొట్టి వేయకుండా మరి కుదించుకొని వచ్చి ఇప్పుడు ఈ ఇటువంటి పరిస్థితి తీసుకొని వచ్చారు ఇప్పుడు అంబేద్ సర్కిల్లో మేము ఉన్నాము అంత గుంతలు కూడా అంతా కూడా గుంతలు గుంతలు అయిపోయి కనీసము కొద్దిపాటి వాహనాలు చిన్నపాటి ఆ వాహనాలు కూడా వెళ్ళలేని పరిస్థితి కనబడతా ఉన్నాయి కొన్ని కొన్ని టూ వీలర్స్ ఇక్కడ ఈ గుంతలో పడిపోవడం జరుగుతూ ఉంది ఏమాత్రం కూడా ఈ అధికారి కూడా పట్టించుకోలేదు ఎందుకంటే ఇది మెయిన్ రహదారి ఈ రహదారిని పట్టించుకోవడం చాలా దారుణం ఎందుకంటే గత సంవత్సరము గత సంవత్సరాల్లో మరి ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి వైసీపీ ఇప్పటికి కూడా మరి రోడ్లు పూర్తి చేసి చేయలేని పరిస్థితి కనబడతా ఉంది ఇప్పుడైనా కానీ ఇటువంటి వర్షాలు వచ్చి భయంకరమైన పరిస్థితుల్లో ఈ రోడ్లు ఉంటే ఏ అధికారి కూడా ఇక్కడికి వచ్చి మరి ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉన్నారు అవస్థలు పడతా ఉన్నారు దీన్ని ఏదో ఒక విధంగా మరి చూద్దామన్న ఆలోచన ఏ అధికారికి లేదు ఇప్పటికైనా అధికారులు స్పందించాలి స్పందించకపోతే భారీ ఎత్తున దీక్షలు కూడా చేపట్టే అవకాశాలు ఉన్నాయి కాబట్టి స్పందించకపోతే అధికారులు కూడా వెంటనే తక్షణమే మేము ఈ పని చేయలేమని మరి రాజీనామా చేయడము అది మంచి పద్ధతి కాబట్టి ఇప్పుడు మేము అడుగుతా ఉన్నాం భారత కమ్యూనిస్టు పార్టీగా ఈ రహదారిని పూర్తిగా మహబూబ్ నగర్ నుంచి తర్వాత పోలీస్ స్టేషన్ వరకు ఎంత వెడల్పు అయితే ఇచ్చారో ఎంత పొడువైతే ఇచ్చారో ఎన్ని మీటర్లు పొడువు మరి స్థలము కేటాయించారో దాని వరకు ఎటువంటి ఉపేక్షలు లేకుండా దాని వరకు రోడ్డు పూర్తిగా మరి చేసి ఈ ట్రాఫిక్ను కానీ లేకపోతే ఈ రోడ్డును కానీ ఒక మంచిగా చేయాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ గారు ఉన్నప్పుడు పూర్మామిల మండల కేంద్రంలో వేసినటువంటి సిసి రోడ్ల పనులు చాలా సందర్భాల్లో నత్తనడకన సాగినాయి ఈరోజు పూర్తి స్థాయిలో ఆగిపోయిన కారణంగా ఈరోజు వర్షాలు వస్తే మొత్తం అంతా కూడా పూర్తిగా జలమయమైనటువంటి పరిస్థితి మోకాల రోజు నీళ్ళల్లో ఈ రోజు నడుస్తున్నటువంటి పరిస్థితి మనకు నెలకొడతాయి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో ఈ యొక్క నిరసన కార్యక్రమం కూడా కొనసాగుతా ఉంది మేము అడుగుతా ఉన్నాం ఈ రోజు కేవలం కమిషన్ల కోసం కక్కుట్టి పడి ఆలోచన చేసినారు కాబట్టే ఈ రోజు పూర్తి స్థాయి రోడ్డు నిర్మాణం జరగలేదని చెప్పి మేము భావిస్తా ఉన్నాం గత ప్రభుత్వ హయాంలో అంతా కూడా మొత్తం అన్యాయం అవినీతి అక్రమాలు తప్ప మరొకటి లేదు ఈ రోజు రాష్ట్ర స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ ప్రాంతానికి పద్దెని ప్రాంత పర్యటన వచ్చినప్పుడు ఈ యొక్క రోడ్డుకు ఇరవై ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తే మరి పూర్తిగా పరిస్థితి ఇది కారణం ఎందుకంటే అన్ని జరిగే ఇప్పటికే జరిగినటువంటి అన్ని చోట్ల కూడా ఈరోజు ఏ ఒక్క పనిలో కూడా కమిషన్ లేకుండా తినేటువంటి దాఖలాలు లేవు మరి కనీసం నడిచేటువంటి దారి లేకుంటే వాహనం తినేటువంటి దారి కూడా అంటే పట్టణ ఈ మొత్తం ఒక పెద్ద సర్కిల్ గా ఉన్నటువంటి ఒక జంక్షన్ అంబేద్కర్ సర్కిల్ అనేటువంటి పెద్ద జంక్షన్ అక్కడి తోట ఈ రకమైనటువద్ధతిలో నిరుపయోగం యొక్క చెప్పడం సరైన కాబట్టి కాదు కాబట్టి తక్షణమే ఈ రోడ్డు పూర్తి చేయాలని చెప్పేసి సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం వి వీరి శేఖర్ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో రోడ్డు ఇత్తన్న పనులు ఎక్కడ పనులు అక్కడ ఆగిపోవడంతో ఎక్కడున్న గుంతలు అక్కడే అటు సాయిబాబు గుడి వద్ద అటు ఆర్టీసీ బస్ స్టాండ్ వద్ద ఇంకా అంబేద్కర్ సర్కిల్లో ఈ మూడు ప్రాంతాలలో ఎక్కడ కూడా పూర్తి స్థాయిలో రోడ్డు ఇవ్వడం పనులు చేసినప్పుడు లింక్ ఇవ్వలేదు ఆ లింక్ ఇవ్వదండి వల్ల ఎక్కడ గుంతలు అక్కడే పడి వాహనదారులు కింద పడిపోవడము కాళ్ళు ఇవ్వడము చేయివ్వడము మొన్నటికి మొన్న ఒక ఓంగాటు కూడా కింద పడి దెబ్బ తగిలి ఇంకా మద్దతు ఉండే పరిస్థితి దీని ఈ రోడ్డు పరిస్థితి ఈ విధంగా ఉంటే గతంలో సభద్ర కాలమైనది గతంలో గోవిందరెడ్డి సారు ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు వాళ్ళు ఆర్భాటంగా ఎలక్షన్ కోసమని రోడ్ ఇస్తాన పనులు ప్రారంభించారు కానీ ఒకసారి ఏమో మార్కింగ్ ఇచ్చారు ఒకసారి ఏమో రోడ్లు విస్తరణ కొడతామని చెప్పి అందరు రేపులను తొలగించారు కానీ ఎక్కడ పూర్తి స్థాయిలో ఎక్కడ పనులు అక్కడే నిలిచిపోవడం వల్ల ఈ ఎక్కడ నీళ్లు అక్కడే ఉన్నాయి ఎవరు ప్రజలు చాలా పూర్తిగా ఇబ్బంది పడుతున్నారు ఈ ఆర్డబ్ల్యూస్ ఏఈ గారు అయితే ఆయన ఆర్ఎంపి అధికారులు ఆయన ఎప్పుడు పోయినా కానీ ఆఫీస్ గడ తాళం వేయడము ఆయన ఒక వాచ్మెన్ అక్కడ కూర్చొని సైకిల్ పెట్టుకొని కూర్చొని ఉంటాడు ఆయన ఇప్పుడున్నాడు అండి ఇప్పుడే పోయినాడు సారు కడపడు ఆయన మీటింగ్ వెళ్ళాడు వస్తాడని చెప్పడం తప్ప ఆయన ఇక్కడ పాపాన ఇక్కడ కనబడిన పాపాన పోలేదు మరి ఆయన ప్రభుత్వ ధనంతో జీతాలు తీసుకుంటూ ఇళ్లలో కూర్చొని ఈ విధంగా ఇటువంటి ఏమి జరిగినా కానీ గాలికైనా కానీ చేతులు నేను కానీ ప్రజలు కింద పడినా కానీ ఎటువంటి కూడా అతను పట్టించుకోకపోవడము చాలా చిగ్గుచేటు అతని మీద కూడా ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలి ఈ రోడ్డు విస్తరణ పనులు ఎక్కడున్న స్తంభాలు అక్కడే ఉన్నాయి ఎక్కడ ఉన్న యువనిప్పుడు ఉన్నాయి అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ వద్దైతే నామ మాదిరి ఒక సింగల్ రే చేశారు సైడు గ్యాప్ అడ్డే వదిలేశారు ఆ గ్యాప్ వల్ల ఏ వాహనం వచ్చినా గాని అక్కడ గుద్దుకోవడము కింద పడడము మొగ్గులైతే పదిసారి యాక్సిడెంట్ అయితే ఎంతమంది చచ్చిపోతున్నారో కూడా తెలియని పరిస్థితి ఆ విధంగా పక్కనే మళ్ళీ ట్రాన్స్వర్ ఉంది ఆ ట్రాన్స్వరాని కూడా లారీ గుద్దుకొని ఆ లారీ అక్కడే నిలబడిపోయి మళ్ళీ మళ్ళీ రోజు తీసే పరిస్థితి ఆ విధంగా ఉన్నా కానీ ఎక్కడెక్కడ పనులు ఆగిపోయినాయి ఇతరులు కూడా గతంలో ఉండే పొందాలన్నీ నాలుగు పొందాలుగా ఇప్పుడు మార్చి ఏ పొందాలు పెడతారో కూడా తెలియని పరిస్థితి ఉంది ఇలా సైడ్ కాలువలు పూర్తిగా ఆగిపోయినాయి ఎక్కడ నీళ్లు అక్కడే ఉన్నాయి వెంటనే వీటి మీద ఈ పనులపైన చేపట్టి లేకపోతే ఈ దీక్షలు చేపట్టి ఈ పనులు పూర్తయితే వరకు కమ్యూనిస్ట్ భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము ఉద్యమాన్ని కొనసాగిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం